హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మన ఛానల్ని చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. సో వీడియో అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం అన్నమాట. ఇంకా సో ఈరోజు నేను పూరీలు అయితే చేస్తున్నాను అన్నమాట మార్నింగ్ టిఫిన్ కోసం. అయితే నేను ఎప్పుడు పూరీలు చేసినా అసలు సరిగ్గా రానే రావు, అప్పడాలు అయితే లేకపోతేనేమో అసలు కాలవు. కానీ ఈ రోజైతే చాలా అంటే చాలా బాగా అయినాయి అనమాట. సో దానికి రీజన్ ఏంటో చెప్తా వినండి. ఫస్ట్ అయితే పిండి అయితే కలిపెట్టుకున్నాను అన్నమాట. కలిపెట్టుకొని మంచిగా కవర్లో అయితే ఒక కవర్లో పెట్టేసి అసలు గాలి పోకుండా పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఒక one hour half an hour పక్కకు పెట్టుకొని తర్వాత చిన్న చిన్నగా పూరీలు అయితే వేసాను అనమాట. చూడండి, అక్కడ ఇంకా కూడా కవర్లోనే ఉంది పిండి అయితే. సో అట్లా పెట్టుకోవడం వల్ల నేను ఒక వీడియోలో చూసినాను అన్నమాట యూట్యూబ్లో. సో అట్లా పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగా వచ్చినాయి పూరీలు. ఇంకా కొన్ని ఉంటే బాగుండు అనిపించింది, అంత బాగా వచ్చినాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఎట్లాగో మా దగ్గర పూరీలు ప్రెస్ చేసేది ఉంది కదా, సో దానికి ఇంకా ఆయిల్ కవర్ ఉంటే ఆయిల్ కవర్ పెట్టేసి పెట్టేస్తున్నాను అన్నమాట. ఇంత బాగా వస్తాయని నేను కూడా అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇక మా ఆయన వచ్చిన తర్వాత అరే నాలుగే పూరీలు ఉన్నాయి ఇంకా లేవా అన్నాడు. అంటే నేను చేసిందే పది, దాంట్లో మేము తినేసినాం అన్నమాట ఇంకా ముగ్గురము. మా ఆయనకి నాలుగే మిగిలిపోయాయి, ఇంకా లేవా అని ఫస్ట్ టైం అడిగిండు పాపం మా ఆయన. అసలు లేకుండా అయిపోయింది. మాకు కూడా అనిపించింది అరే ఇంకా ఉంటే బాగుండు అని. దాంట్లోకి నేను పూరీ కర్రీ అయితే చేశాను అనమాట. అది కూడా యూట్యూబ్లో చూసి చేశాను. అది కూడా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్నమాట. కానీ పూరీ కర్రీ ఎక్కువైపోయింది, పూరీలు ఏమో తక్కువైపోయినాయి. అదేమో ఇక నెక్స్ట్ డేకి ఉండదంట, శనగపిండి వేస్తా కదా ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి అన్నాడు మా ఆయన. పూరి పూరి కర్రీ ఎక్కువైపోయింది, పూరి ఏమో తక్కువైపోయింది, అట్లా అయిందన్నమాట. కానీ పూరీలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చూడండి మీరు కూడా వీడియోలో నేను చూపిస్తాను. ఇగో ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చినాయి పూరీలు అయితే, మంచిగా పొంగినాయి అనమాట. అసలు నేను సోడా కూడా వేయలేదు, జస్ట్ ఉప్పు ఆయిల్ వేసి పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట, అంతే. అంత బాగా వచ్చినాయి, నాకైతే చాలా టేస్ట్ అనిపించినాయి. ఇక తర్వాత పూరీ కర్రీ చూడండి, ఇది కూడా అంటే చాలా అంటే చాలా టేస్ట్ అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్నమాట. సింపుల్గా చేసేసాను కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ పూరీ కర్రీ ఎక్కువ అయిపోయింది, పూరీలు తక్కువ అయిపోయినాయి అన్నమాట. సో అట్లా అయిపోయింది. ఇంకా మా ఆయన కూడా పూరీ కర్రీ బాగుందని చెప్పాడు. ఇంకా తర్వాత తిన్నాం, కూర్చున్నాం. అంటే మేము తినేకముందు మా ఆయన రాలేడన్నమాట. ఇంకా తర్వాత ఎప్పుడో వచ్చాడు లెవెన్కి వచ్చి అప్పుడు తిన్నాడన్నమాట. ఇంకా ఇంకా చేయడం అయిపోయింది. ఇంకా తర్వాత నేను నా కూతురు అయితే నేను నా కూతురు నా కొడుకు ఇక్కడ కూర్చొని తింటున్నాం అన్నమాట. ఫస్ట్ చేసిన పూరీలు మందంగా వచ్చినాయి ఎందుకో రెండు మూడు, అవి నేను వేసుకున్నా. తర్వాత వేసినవి మంచిగా వచ్చినాయి, అవేమో మా పిల్లలకి వేసేసిన అన్నమాట. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. మేమైతే తింటున్నాం అన్నమాట ఇక్కడ.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇగో మా ఆయన ఏడుకోపోతున్నాడు.
యో యో
ఏడికి పోతున్నావు అంటే చెప్పని చెప్తలేడు. ఎవరినో కలుసుకొని పోతున్నట. చాలా లేదట కలుసుకొని కలుసుకొని పోతున్నట. ఏడికి పోతున్నావు కన్నా?
చెప్పకూడదు, సీక్రెట్.
లవర్ దగ్గర పోతున్నావా? అందుకే ఇగో ఎంత స్టైల్గా రెడీ అయింది చూడండి. సెంట్ కూడా కొట్టుకున్నాడు. మంచి సెంట్ కొట్టుకొని రెడీ అయిపోతున్నాడు అన్నమాట. నీకే తీగ కొత్త లవర్ వచ్చింది. ఏడికి పోతున్నావు చెప్పు?
చెప్పకూడదని చెప్పిన, సీక్రెట్.
చెప్పకూడదంట, సీక్రెట్ అంట.
చాయ్ పెట్టినవా?
డాడీ దగ్గరికి వస్తావా, నా దగ్గరకు వస్తావా?
ఎవరి దగ్గరికి వస్తుంది దా తల్లి?
దా
డాడీయా మమ్మీయా?
దా, మమ్మీ దగ్గరికి వస్తావా డాడీ దగ్గర? మమ్మీ దగ్గరకా డాడీ దగ్గరకా?
డాడీయా మమ్మీ?
నా దగ్గర రా,
దా
నా దగ్గర రా,
దా తల్లి.
రా. ఎవరి దగ్గరకు వస్తావు? అమ్మ
మా అమ్మాయి.
నువ్వు రా. ఏడుతుండు, ఏడుస్తున్నాడు. దామ్మా రా రా దా.
దా తేజు.
ఇది నా కొడుకు.
మా తల్లి, మా అమ్మ, మా అమ్మ.
బొమ్మ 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 పిల్ల బొమ్మ పిల్లకి ఉమ్మ పెట్టు, పెట్టు ఉమ్మ పెట్టు,
పెట్టు, మంచిగా పెట్టు.
పెట్టు ఉమ్మ అంటే పెట్టు.
ఏబిసిడీలు చెప్పలేము నేను.
A B C D. Daddy పేరు ఏం పేరు? డాడీ పేరు?
గోపాల్, గోపాల్ చెప్పు.
అయ్యో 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 అయ్యో. దా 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 దా.
రామ రామ
పాపా హాయ్. రామ రామను, రామ రామను, రామ రామను
అను
అంతల్లి ఏ పడతావు?
అను రామ రామ అను రామ రామ పడిద్ది.
రామ రామ
ఏ నిద్ర వస్తుంది.
అను రామ నీక మరి జల్ది. ఇగో పొద్దున్న మా ఆయన వచ్చేటప్పుడు ఆనియన్ తీసుకురమ్మంటే తీసుకొచ్చిండు అనమాట. ఈరోజు మార్కెట్ కానీ మరీ ఆనియన్స్ అంటే ఎక్కువ తీసుకురావాలి. ఒకసారి ఒకసారి తెచ్చుకుంటాం మేమైతే. హండ్రెడ్కి ఫోర్ కేజీ దొరుకుతాయి అన్నమాట. మా ఆయన వచ్చే దారిలో ఉంటాయి, అమీర్పేటలో దొరుకుతాయి అన్నమాట. సో వచ్చేటప్పుడు తీసుకురమ్మంటే తీసుకొచ్చాడనమాట. మార్కెట్లో నేను మోసుకురాలేను, వెజిటేబుల్స్ ఉంటాయి, ఇంకో ఇవి ఉంటాయి కదా, ఇవి ఎక్కువ బరువు ఉంటాయి, తీసుకురంటే తీసుకొచ్చిన. అయినా మార్కెట్లో అయినా అంతే, ఇంకా ఆయన తీసుకొచ్చిన దగ్గరే అంతే. అందుకని వచ్చేటప్పుడు తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. ఇక ఇవన్నీ అయితే సర్దుతున్నాను అనమాట. ఇప్పుడు అయిపోయింది పని, వన్ థర్టీ అవుతుంది.
మా ఆయన కూడా బయటకు వెళ్తాను కదా, వెళ్ళిపోయిండు, వస్తాడు ఇక టైం అయింది. ఓ ఎప్పుడో వెళ్ళిపోయిండు, వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. మా కూతురు కూడా ఆయన వెళ్ళిపోగానే పడుకుంది, వెళ్ళేసే టైం అయింది. ఇవి సర్దేస్తే ఒక పని అయిపోతుంది, ఆయన రాగానే తినేస్తే ఇంకొక పని అయిపోతుంది. నా కొడుకు కూడా అంగన్వాడికి వెళ్ళిపోయాడు అనమాట. ఇక తెచ్చింది కదా సర్దుదామని సర్దుతున్నా. సో చాలా అంటే చాలా బాగున్నాయి ఆనియన్స్ అయితే, నీట్గా ఉన్నాయి. మాకు ఇవి వన్ మంత్ వరకు వచ్చేస్తాయి.